chiranjeevi గారు చెప్పిన స్టేట్మెంట్ ఏదైతే లేడీస్ హాస్టల్లా ఉంది మా ఇల్లు, వార్డెన్లా ఉన్నాను, నెక్స్ట్ అబ్బాయి అయినా కావాలన్నట్టుగానే చెప్పడం జరిగింది. దీనికి అందరూ దుమ్మెత్తి పోస్తున్నారు chiranjeevi గారు. ఈవెన్ కొంతమంది ఏమంటారంటే అమ్మాయి కావాలి అబ్బాయి కావాలని సహజంగా ఎవరైనా కోరుకుంటారు, అలా chiranjeevi గారు కూడా కోరుకున్నారు, అందులో తప్పే ఉంది అన్నట్టుగానే చెప్తున్నారు. దానిపైన మీరేమంటారు మేడం?
అంటే అబ్బాయిని కోరుకునే వరకు తప్పులేదండి, ఎవరికైనా హక్కు ఉంది. తను ఏ సంతానం కావాలనుకుంటున్నారో ఆ సంతానం కావాలనుకునే హక్కు ఉంది. కానీ తను అనుకున్న సంతానం కాకుండా వేరే సంతానం వస్తున్నారు అన్నప్పుడు దాన్ని టెర్మినేట్ చేసుకునే హక్కు మీకు లేదు.
అంతే. అవును.
ఏ ఏ సంతానమైనా కోరుకోవచ్చు మీరు, కానీ ఎందుకు ఆడపిల్లలు చంపబడుతున్నారు, పుట్టకముందే ఎందుకు చంపబడుతున్నారు అని అంటే మనుషుల్లో ఏమోలో ఇలాంటి భావనలు ఉండబట్టే. ఇక్కడ chiranjeevi గారు మాట్లాడిన దాంట్లో రెండు అభ్యంతరాలు ఉన్నాయి. ఒకటి, మళ్ళీ అమ్మాయినే కంటాడేమోనని భయంగా ఉంది అనేది ఒకటి. రెండోది, లెగసీని కంటిన్యూ చెయ్యాలి అనే మాట ఒకటి. అసలు ఆడపిల్లలందరికీ నేను హాస్టల్ వార్డెన్గా ఉన్నాను అన్న మాట కూడా కొంచెంలో కొంచెం అభ్యంతరకరంగానే ఉంది.
అవును.
సరే, అది ఆయన పూర్తిగా సొంత విషయం. కానీ ఇప్పుడు ఈ విషయం ఏదైతే ఉందో, నా లెగసీ కంప్ మన లెగసీని ముందుకు తీసుకెళ్ళాలి అంటే అబ్బాయి ఉండాలి అనేది, ఏం ఆడపిల్లల లెగసీని ముందుకు తీసుకెళ్ళరా?
అవును.
ఇప్పుడు సామాన్య మానవులు కూడా వాళ్ళకి ఏ లెగసీలు లేకపోయినా అబ్బాయిలే కావాలనుకుంటున్నారు వాళ్ళు. ఎందుకు అనుకుంటున్నారు వాళ్ళు? అమ్మాయిలను కాపాడుకోవటం కష్టం, అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేయటం కష్టం, అమ్మాయిల్ని అత్తగారిళ్ళకి పంపటం కష్టం, ఇలా అన్నీ ఎటు చూసినా కష్టాలు కష్టాలుగానే కనిపిస్తున్నాయి. ఒకవేళ అదో చదివించి కష్టపడి చదివించి ఉద్యోగం వచ్చింది అమ్మాయికి అనుకుందాం, పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయి ఇంత కష్టపడి తండ్రి పెంచి పెద్ద చేసి ఉద్యోగం వచ్చేలాగా చేసిన తండ్రిని చూసుకోవాలని అమ్మాయిలు అనుకోవట్లా.
అవును.
దానికి కారణం ఏంటంటే భర్త పెత్తనం. అంటే ఎటు నుంచి ఎటు వచ్చినా మనకి ఒక పురుషాధిక్యత అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఈయన కూడా లెగసీని ఆడవాళ్ళు మాత్రమే ముందుకు తీసుకెళ్తారు అనే విషయం మాట్లాడి ఒక రకంగా పురుషాధిక్యతనే ప్రదర్శించాడని చెప్పుకోవచ్చు.
ఓకే.
అందుకు నేను అభ్యంతరం చెప్తున్నా. కానీ ఒక ఇంట్లో ఒక అమ్మాయి ఉన్నప్పుడు ఇంకో అబ్బాయి ఉండాలనుకోవటం తప్పు కాదు, అబ్బాయి ఉన్నప్పుడు అమ్మాయి ఉండాలనుకోవటం తప్పు కాదు, అవి తప్పులు కాదు.
అవును.
ఇప్పుడు ఈయన మాట్లాడింది కూడా ఎందుకు తప్పు అవుద్దంటే, ఈయన ఒక ఇన్ఫ్లుయెన్సర్, అవునన్నా కాదన్నా, చాలామందికి ఆరాధ్య దైవం. అలాంటి వాళ్ళకి ఒకవేళ ఇలాంటి ఉద్దేశమే ఉందనుకోండి, ఏది ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, మళ్ళీ కాన్పుకి వెళ్ళాలి, మళ్ళీ ఇంకోసారి కనాలి అంటే మళ్ళీ అబ్బాయి అమ్మాయి పుట్టుద్దేమని భయపడే వాళ్ళకి అసలు అబ్బాయి కోసం కాన్పులు ఎక్కువ కనే వాళ్ళు కూడా చాలా తప్పు.
ఓకే.
ఎందుకు మీకు అబ్బాయిలు అంటే అంత మోజు?
కట్నం వస్తుందన్న.
అదే కదా మరి. పైగా మన ఇంటి పేరు మోస్తాడు, మన వంశాన్ని నిలబెడతాడు, మన వంశాన్ని
పెంచుతాడు,
వంశాభివృద్ధి చేస్తాడు. ఈ ఇంటి పేరు, కులము ఇవన్నీ కూడా జబ్బులు.
అవును.
ఐడెంటిటీ క్రైసిస్లో వచ్చే వచ్చేటువంటి మాటలు ఇవి, అంతకంటే వేరే లేదు. కానీ ఇంత పెద్దవాళ్ళ నోట్లో నుంచి ఆడపిల్లల గురించి ఇలాంటి మాటలు బయటకు వస్తే మామూలు వాళ్ళు లేమ్యాన్స్ కూడా ఈరోజు ఆడపిల్లలు వద్దు అనుకుంటున్నారు. ఒకప్పుడు ఏమనుకునేవాళ్ళు అంటే నారు పోసినోడు నీరు పోయిడా దేవుడు అనుకునేవాళ్ళు. ఇప్పుడు నారు లేదు నీరు లేదు, అంతా మనమే అనే పరిస్థితికి వచ్చారు. అందుకని ఆడపిల్ల పుడితే ఎట్లా, ఆడపిల్లని కాపాడుకోవటం ఎట్లా, కాలేజీకి పంపటం ఎట్లా, మళ్ళీ ఇలా రకరకాల భయాలు అన్నమాట. ఈ భయాల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నారు. కొట్టుమిట్టాడి చాలామంది అసలు అమ్మాయిలు వద్దు అనుకుంటున్నారు. ఆ కారణంగానే మనకి వంద మంది అబ్బాయిలకి తొమ్మిది వందల ముప్పై ఐదు మంది అమ్మాయిలు ఉన్నారు ఇవాళ. ఇట్లా ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు ఇది. అందుకోసమే ఆయన అలా మాట్లాడితే ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళకి ఓ chiranjeevi గారు కూడా ఇలా ఆలోచిస్తున్నారు కాబట్టి మనం ఆలోచించేది కరెక్టే అనుకుంటారు వాళ్ళు. అది తప్పు.
ఇన్ఫ్లుయెన్స్ అవుతారు
ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అది ఒక రాంగ్ సిగ్నల్ వెళ్తుంది సొసైటీలోకి. అందుకని ఇప్పుడు ఆయన ఏకాంతంగా వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యలో ఈ మాట మాట్లాడారనుకోండి, అసలు మనకు ఎలా తెలుస్తుంది తెలియదు, తెలిసినా మనం వ్యాఖ్యానించడానికి లేదు. కానీ ఆయన పబ్లిక్లో మాట్లాడారు, అది ప్రాబ్లం.
అవును.
అందుకని ఆయన కొంచెం మామూలుగా అయితే చాలా ఆచితూచి మాట్లాడతారు, ఎందుకో ఈ మధ్య కొంచెం ఇంబ్యాలెన్స్ అవుతున్నారు, అదేదో కొంచెం చూసుకుంటే మంచిది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.